హలో అండి, welcome to our channel. A P రాష్ట్ర ప్రభుత్వం నుంచి భారీ శుభవార్త అయితే వచ్చిందండి. ఏపీలో ఉచిత బస్సు ప్రయాణంపై కీలక ప్రకటన అయితే విడుదలయ్యింది. ఈ వివరాలు తెలుసుకునే ముందు నా ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. అలాగే వీడియోకి ముందుగా ఒక లైక్ ఇవ్వండి. మీరిచ్చే లైక్ నాకు ఎంతో సపోర్ట్ అండ్ ఎంకరేజ్ ఉంటుంది. ఇక వివరాలకు వెళ్ళినట్లయితే ఫ్రెండ్స్, ఏపీలో మహిళలకు ఉచిత బస్సు ప్రయాణంపై రాష్ట్ర రవాణా వ్యవసాయ శాఖ మంత్రులు కీలక ప్రకటన చేశారు. ఈ ఉచిత బస్సు ప్రయాణంపై తొందరగా అధ్యయనం అవసరమన్నారు. సాధ్యమైనంత త్వరలోనే ఈ ఉచిత బస్సు ప్రయాణం ప్రారంభిస్తామని ప్రకటించారు. శ్రీకాకుళం జిల్లా కోటబొమ్మాలి మండలం నిమ్మాడలోని మంత్రి అచ్చెన్నాయుడి కార్యాలయంలో ఆర్టీసీ అధికారులతో పలు అంశాలపై రవాణా శాఖ మంత్రి రాంప్రసాద్ రెడ్డి సమీక్షా సమావేశం నిర్వహించారు.
అయితే ఈ సమావేశంలో అమరావతి, విజయనగరానికి సంబంధించిన ఈడీలు, ఆయా కార్యాలయాల సిబ్బంది తదితరులు పాల్గొన్నారు. ఇప్పటికే తెలంగాణలో ఉచిత బస్సు ప్రయాణం విజయవంతం అయ్యింది.
పక్క రాష్ట్రమైనటువంటి తెలంగాణలో కాంగ్రెస్ అధికారంలోకి వచ్చిన వెంటనే మహాలక్ష్మి పథకంలో భాగంగా మహిళలకు ఈ సదుపాయాన్ని కల్పించారు. ఈ తరహాలోనే ఏపీలో కూడా అమలు చేయనున్నారు. ఇదే ఫ్రెండ్స్ ఉచిత బస్సు ప్రయాణానికి సంబంధించిన వివరాలు. వీడియో నచ్చింటే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే వీడియోకి లైక్ ఇచ్చి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేయగానే బెల్ ఐకాన్ వస్తుంది, దాన్ని కూడా క్లిక్ చేయండి. ఏపీ రాష్ట్ర ప్రభుత్వానికి సంబంధించిన పథకాలు అప్లోడ్ అవుతూ ఉంటాయి.